వంట ఒకటి చేస్తే ఇంకా ఆమె చేసుకుంటుంది మిగతా పని.
అయ్యా చూడండి గాయస్, ఇంకెంత నీరసంగా ఉందో మమ్మీ.
నిన్నైతే జలుబు స్టవ్ మీద అన్నం పెడితే ఇంకా వాళ్ళే తినేస్తారు, మిగతా పని ఇంకా వాళ్ళే చేసుకుంటారని. చూడండి ఫ్రెండ్స్ ఎంత క్లీన్ చేసిందో. ఇక్కడైతే ఇంకా అంట్లు మొత్తం కడిగే జాయేంగే జాయేంగే బస్ ఆజీ హే కోదాడ బస్ ఆజీ కోదాడ జాయేంగే
చూడండి క్యావను ఏ
బిస్కెట్
అయితే నేనెందుకు వెళ్ళాలి, నేనెందుకు భయపడాలి అన్నట్టుగా అలానే చూస్తున్నాడు. వీడికేమో కాలుతుంది ఈడ. సో గాయస్ ఇంకా మమ్మీ అయితే పప్పు అయితే చేస్తున్నారనమాట.
పప్పు చారు హోటల్ స్టైల్లో చేస్తున్నాను ఫ్రెండ్స్.
పప్పు చారు.
ఈ రోజు అయితే ఇంకా నాకు హెల్త్ బాగాలేదు, జ్వరం వచ్చింది. మా పెద్ద పాప ఇంట్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇంకా వంట అన్నా చేయాలి కదా, వంట ఒకటి చేస్తే ఇంకా ఆమె చేసుకుంటుంది మిగతా పని.
అయ్యా చూడండి గాయస్, ఇంకా అంటలు అయితే ఉన్నాయన్నమాట. మమ్మీ ఇది చేసేసిన తర్వాత ప్రిపేర్ ఇంకా ఇవి కడగాలి. నేను కడుగుతానని చెప్పాను ఇంక మమ్మీతో. ఇంకా చూడండి మమ్మీ తాలింపు అయితే వేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, హోటల్ మునక్కాయ సొరకాయ ముక్కలు అవి మొత్తం వేసాను, టేస్ట్ బాగుంటుంది. దీంట్లో బెండకాయలు కూడా వేస్తే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇంకా బెండకాయలు ఇంకా నేను తేలేదు కూరగాయల్లో.
ఇది తాలింపు వేసే బాక్స్ అనమాట, బాగుంది కదా మరి.
అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్ తాలింపు వేసే బాక్స్. మా పాప చూపిస్తుంది. హెల్త్ అయితే చాలా అసలు బాగాలేదు.
ఫస్ట్ నాకైతే ఫుల్ జలుబు అనమాట. నా జలుబు మమ్మీకి వచ్చింది, నాకు తగ్గింది.
జలుబు పోయి జ్వరం వచ్చింది. జలుబు నిన్న జలుబు ఉంది, ఈ రోజు అయితే జ్వరం ఉంది ఫ్రెండ్స్.
చూడండి గాయస్ ఇంకెంత నీరసంగా ఉందో మమ్మీ.
నిన్న అయితే జలుబు చేసింది ఫ్రెండ్స్, ముఖం చూసారా వాసిపోయింది.
ఫస్ట్ అయితే నాకు జలుబు అనమాట, తర్వాత నాకు తగ్గింది, మమ్మీకి వచ్చింది జలుబు.
మా పాపకి స్కూల్ కూడా చిన్న పాప వద్దన్న కూడా వెళ్ళింది ఫ్రెండ్స్.
జలుబుతో పాటు జ్వరం కూడా వచ్చింది.
మరి ఇంట్లో పని ఎవరు చేస్తారు? పిల్లలకైతే ఇంట్లో ఇంకా ఒక ఆమె ఇంట్లో ఉంది. అసలు ఆ జలుబుతో ఆ జ్వరంతో కళ్ళలో నుంచి అయితే అసలు నీళ్ళు వస్తూ ఉంది, ముక్కు నుంచి నీళ్లు కారుతూ ఉంది ఫ్రెండ్స్. బాగా జలుబు.
అయినా కూడా నేను అంటలు కడుగుతాను, మమ్మీకి ఇల్లు ఊడ్చుకోమని చెప్పాను.
పొయ్యి మీద పప్పు చేశాను,
నేను ఇప్పుడు కూర్చున్నానంటే అంటలు తవ్వటం గంట పట్టిద్ది గాయస్, అంత చిన్నగా కడుగుతాను.
తాలింపు అయితే ఇంకా ఫ్రై చేశాను. ఈ మొత్తం ఇంకా దీంట్లో వేస్తాను.
చూడండి గాయస్,
ఇది ఏందో అంటారు కదా, చూసారా ఫ్రెండ్స్ ఎంత లుకింగ్గా కనబడుతుందో ఈ సాంబార్. ఇంకా బాగా మా మామయ్యకైతే చాలా ఇష్టం నేను చేసిన సాంబార్ అయితే. మా అత్తకి కూడా, వాళ్ళు కూడా చేసిన తర్వాత వాళ్ళు కూడా గిన్నెలో వేసి ఇవ్వాలి ఫ్రెండ్స్.
ఇంకా స్టవ్ అయితే ఆన్లోనే ఉంది. స్కూల్ నుంచి ఇప్పుడే ఫోన్ వచ్చింది గాయస్, స్కూల్కి రాలేదని కట్ అయిపోయింది, మళ్ళీ చేయాలన్నమాట.
బాగా సార్కైతే చెప్పాలి ఫ్రెండ్స్.
మేము ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా జ్వరం జలుబు వస్తూనే ఉంది. మేము తీసుకున్న జాగ్రత్త తీసుకున్నా కూడా వచ్చే రోగాలు వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంకా వ్లాగ్ కంటిన్యూ అయింది, చూస్తూ ఉండండి.
గిన్నెలు చూసారా ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో? పాపం మా పాప ఈరోజు ఇంకా మా రెస్ట్ లేకుండా ఇంకా పని చేసింది.
ఏముందిలేండి గాయస్, మొత్తం మమ్మీ చేసుకుంటుంది, ఒక్క పని కూడా చెప్పదు. సండే ఇంట్లో ఉన్నా కూడా.
వీళ్ళు ఇంకా స్టవ్ మీద అన్నం పెడితే ఇంకా వాళ్ళే తినేస్తారు, మిగతా పని ఇంకా వాళ్ళే చేసుకుంటారని అన్నం అన్న వండాలి కదా. బయట కూరలు అంటే ఇంకా మా వారు తేరు, ఎందుకంటే బయట ఫుడ్ బాగోదని అయితే.
ఇంకా మేమైతే ఇక్కడ చెట్టు ఉంది కదా గాయస్, ఇదైతే చాలాసార్లు అయితే వీడియోలో చెప్పాను, ఏం చెట్టు కామెంట్ చేయండి కామెంట్ చేయండి అని, ఒక్కళ్ళు కూడా కామెంట్ చేయలేదన్నమాట. ఇంకా ఇదేసి మ్యాక్సిమం 6 మంత్స్ అలా అవుతుంది అనుకుంటా. ఇంకా ఇదైతే తీద్దాము అనుకుంటున్నాం మేము ఓపెన్ చేసి. ఇంకా ఇక్కడైతే చూడండి లైట్గా వేర్లు అవి కనిపిస్తున్నాయి కదా. ఒక రోజు అయితే హాలిడే ఉంటుంది కదా, అప్పుడైతే ఈ చెట్టు తీస్తాం మేము, అప్పుడు మీకు చూపిస్తాము ఏం చెట్టు కూడా క్లారిటీగా చెప్తాము.
చూసారా ఫ్రెండ్స్ ఎన్ని గిన్నెలు ఉన్నాయో? మా పాప మొత్తం కడిగేసింది. కడిగి అయితే ఇంకా వాటర్ కొడుతుంది ఫ్రెండ్స్, గలీజ్గా ఉంది కదా. ఇంకా నాకు జ్వరం వచ్చిందని అయితే పాపం ఒక ఆమె ఇంట్లో ఉండి ఇంకా పని చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత క్లీన్ చేసిందో. ఇక్కడైతే ఇంకా అంట్లు మొత్తం కడిగేసింది. 2 ట్రప్పులు బొచ్చలు అయితే వచ్చింది మొత్తం ఇంకా ఒక దాంట్లోనే వేసింది. బాటిల్స్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా స్నానం చేయటానికైతే ఇంకా వాటర్ పొయ్యి మీద పెట్టుకుంటుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ మా బుడ్డి చిన్న వంటగది. మీరు అడుగుతున్నారు కదా లైవ్లో చిన్న ఏంటి మీ హాల్ని చూసి వంటగది అంటున్నారు కదా, ఇదే ఫ్రెండ్స్ మా వంటగది.
Bye bye.
ఇలా సామాన్లు ఉంటే వంటగది అనుకోవాలి.
Few minutes later.
చూడండి ఫ్రెండ్స్ మా బాబు అయితే ఇంకా పెరగన్నం తింటున్నాడు. ఓ బాబు సన్నీ అయిపోయింది హాయ్ బోల్తే నీ తుమే మమ్మీ అమ్మీ హాయ్ బోలో ఫ్రెండ్స్కు. మీరు కూడా మా ఇంటికి రండి ఫ్రెండ్స్, పెరగన్నం నేను తినేది పెడతాను మీకు, మీరు కూడా తినండి ఫ్రెండ్స్. బతావాను
ఇప్పుడు నోరు వాడే ఓపెన్ చేస్తా చూడండి. ఓపెన్ నేను ఇందాక చేత్తో తీసా కదా.
जाएंगे जाएंगे बस आजी है, కోదాడ బస్ ఆజీ, కోదాడ जाएंगे. కోదాడకి వెళ్ళాలంటే వాడికి ఇష్టం ఫ్రెండ్స్, ఎందుకంటే కిటికీలో నుంచి తొంగి చూడాలంటే ఇష్టం. బస్సు బండి వెళ్తూ ఉంటాయి కదా, కానీ బస్సు అయినా నాకు ఎక్కకుండా చేస్తాడు, వాడికి తెలియదు. మధ్యలో
బాయ్. అను గీగింది.
అను అను షెడ్పి
ఈ నా కొడుకు పెరగన్నం తినిపిస్తేనే తింటాడు, వాడై వాడు తిన్నాడు అనమాట. చూడండి ఇట్ అంటే నోరు జరుపుతాడు, అందుకని మేమే తినిపియాలి వాడికి. ఆ
లాస్ట్ ముద్ద మీకే అంట ఫ్రెండ్స్, అనమ్మ చెప్తున్నాడు. అనమ్మ ముద్ద అంటే మీరు తినాలంట. बस आती हो, जरा खाओ, बस को जाएंगे, ऑटो आती है।
అయిపోయింది, వెళ్ళిపోతాను. పానీ పీజా పలకించి
नहीं है वहाँ। जापानी है।
గాయస్ చూడండి, అను అయితే గీరిండు అనమాట. అనునే గీరిండు ఫ్రెండ్స్, చూడండి, అనునే గీరిండు.
तुम्हें गिरे कहते ना।
చూడండి, అనునే గీరిండు నాకు. అనునే గీరిండు కదా.
अम्मी आई फ्रेंड्स नहीं बोलते क्या हो?
అను గీరలేదు గాయస్. 3D అనమాట. ఇది దెబ్బ తగిలినట్టే ఉంది కదా, కామెంట్ చేయండి.
అమ్మా అమ్మా
అను తెలిసి అమ్మో మాచనియా మాచనియా అమ్మో
नीचे उतरो।
అను అదేంగ్యా
Selfie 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 selfie, smile please, smile please, smile please, please. माँ कितना अच्छे पेड़ है ये मम्मा पेट में तुम्हें। अम्मू नीचे उतरो, पाना पीते नीचे उतरो। उशुन हाथे नहीं अजय सब ఆగస్టు 15 సవన్ హాతే పానీ. రేపు ఆగస్టు 15 కదా, రేపు స్నానం చేసి జెండా ఎగిరిస్తాడంట మా అన్నమ్మ.
कम दिखता है बोल क्या होना।
బిస్కెట్
నోట్లో నుంచి కారుతుంది సొల్లు.
సొల్లుగాడు.
బిస్కెట్ ఇవ్వనా? నేనేది అమ్మో మన ఇదే కైకు. ఇందులో క్రీమ్ ఉంది గాయస్, తినొచ్చా వీడు చూడండి అసలు. నైదే తిన. ఇది నేను టీవీ చూస్తున్నట్టు యాక్టింగ్ చేస్తా, ఇది చేతిలో పట్టుకొని ఎలా తింటావు? కై కాదు తు పెడిగ్రీ నా ఖానే కా खाई जाए అసలు. जा नीचे जा, नहीं खाए जा कहीं नक्को जा जा नक्को उतरता है नीचे जा। मारा खाता ते मारती मग मैं क्या रे नहीं అమ్మ దేతి అమ్మ దేతి అలిగిండు కొడుతుంటే. మాచిని మేచిని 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 బిస్కెట్ మాది మాచాని हाँ फिर ले ले
అమ్మో పొట్టిగా చీర పై
లేకనతే
పొట్టోడు చూడండి ఎంత పైకి లేస్తున్నాడు.
గిరుతానని చేయలే.
బిస్కెట్ కోవడం ఇలా చేస్తున్నాడు మా బాబు. Why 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 పొట్టిగా.
నాకు నాకు ఇదొకటి తినియండి గాయ్స్, పాపం అడుగుతున్నాడు కదా వాడు. అసలే కై కాలో బిస్కెట్ బోల్తో జానే. అవసరమా వాడికి అంత కష్టపడి తింటాను చూడండి. నేను ఎక్కడ తీసుకుంటాను?
నువ్వు తినట్లేదేంది నా కొడుకు అంటున్నావు, నీకు అవసరమా తింటా?
చిన్నపిల్లలు ఇలానే తింటారు కదా చూడండి. అసలు ఇది ఎలా ఉందో చూడండి. క్యావను ఏ
బిస్కెట్.
ఇది న్యాయమేనా అసలు? బిస్కెట్ తెచ్చుకున్న దగ్గర నుంచి అసలు వాడు చూపు ఎలా ఉందంటే బిస్కెట్ వైపు. మీకు వాడికి బిస్కెట్ అంటే ఎంత ప్రాణమో ఇప్పుడు చూస్తే తెలిసింది కదా చూడండి. కానీ బిస్కెట్స్ పెట్టకూడదు, ఒక్కసారికి లేండి గాయస్. పెడిగ్రీ కన్నా ఇంత ఇష్టం చూపిస్తాడో లేదో, బిస్కెట్ కోసం చచ్చిపోతున్నాడు అనువాడైతే. బస్ అయిపోయిందిగా, ఇంకా మనతో అవసరం లేదు, వెళ్ళిపోతున్నాడు చూడండి. ఏనో
తిన దిగుతున్నాడు, ఇంకా బిస్కెట్ తినేసాడుగా టైం. ఇంకా
మళ్ళీ ఏమన్నా తినే తెచ్చుకుంటే పైకి ఎక్కుతాడు కోతినా కొడుకు.
బిస్కెట్ ప్యాకెట్ హే బాబా,
మంచం కింద పడింది బిస్కెట్ ప్యాకెట్. ఏం చేస్తున్నారు? ఆడుకుంటున్నారు. ఏం ఆడుతున్నారా? ఏమో ఆడుతున్నారు వీళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, మున్న వచ్చిందని గొడవ చేసి మున్న అక్కడ కూర్చొని ఉన్నాడు, చూపిస్తాను.
వాడైతే నేనెందుకు వెళ్ళాలి, నేనెందుకు భయపడాలి అన్నట్టుగా అలానే చూస్తున్నాడు. వీడికేమో కాలుతుంది ఈడ. డాడీ ఉన్నారు అరవమాకరా అంటే మమ్మీ వాళ్ళు చూస్తున్నాడు. ఇంకా వాడైతే అక్కడ కూర్చున్నాడు.
ఇంకా ఎక్కువ చేస్తున్నాడు వాడైతే. నీకెవరు భయపడతాడా? తగ్గేదిలే అంటున్నాడు మున్న, తగ్గేదేలే.
మోను.
తగ్గేదేలే అంటున్నాడు మున్న అయితే.
మున్నా
నీకేందిరా భయపడేది నా తోపుగాడని వాడు చూడండి. అన్నమ్మ చూడండి అక్కడ ఏం చేస్తాడు.
మున్నా మమ్మ ఖాయా మోను సుక్కా హోతా క్యా రే కోతి?
సుల్లు నఖాయా.
తోకూపుతాడు వీడికి, ఎప్పుడు తోకూపాలో కూడా తెలియదు. చూడండి ఎట్టు ఊపుతున్నాడు తమ్ముడండి. Like, share, comment, subscribe to RT Lovers Vlog.